హాయ్ అండి అందరికీ, welcome back to channel Manasa manu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. మళ్ళీ అయితే మన కటింగ్ వీడియోస్కి అయితే వచ్చేసాము. ఇప్పుడు ఈ బ్లౌజ్ చూస్తున్నారు కదా, ఇది కటింగ్ అయితే చేస్తున్నారు. అందుకంటే ముందుగా కొత్తగా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలానే ప్లీజ్ మన ఛానల్లో ఉన్న వీడియోస్ని ఫాలో అయ్యి కొంచెం వీడియోస్ని సపోర్ట్ అయితే చేయండి. ఇప్పుడైతే వీడియోకి వెళ్ళిపోదాం, చూసేయండి.
హాయ్ అండి, ఇప్పుడు నేను నా సీక్రెట్ బ్లౌజ్ కటింగ్ చూపిస్తానండి. 10 minutesలో ఎన్ని బ్లౌజెస్ ఉన్నా కూడా కటింగ్ చేసుకోవచ్చు. ఇదేంటంటే ఏ టేపులు ఉండవండి, ఎటువంటి ఇది ఉండదు, కొలతలు ఉండవు. ఆది బ్లౌజ్ మాత్రమే తీసుకుంటాము. ఈ ఆది బ్లౌజ్ ప్రకారంగా ఎన్ని బ్లౌజులైనా కూడా వాళ్ళకి కస్టమర్స్కి నచ్చే విధంగా కటింగ్ చేసి చూపించవచ్చండి. ఇది మీరు నేర్చుకుంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఒక్క రోజులో మీరు కటింగ్ నేర్చుకొని మీ బ్లౌజ్ మీరే కటింగ్ కుట్టేసుకోవచ్చండి. అంత ఈజీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. మీ బ్లౌజులు మీరే ఒక రోజులో కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకొని వేసుకొని చూడగలరు. అంత ఈజీ మెథడ్ చూపిస్తాను, చూద్దాం రండి. ముందుగా ఇదిగోండి బ్లౌజ్ ఉంది కదా, ఇట్లాగూ యాస్టీజ్ ఎలా ఉందో అలాగా నీట్గా మడతేసుకోవాలండి. మడతేసుకొని చూడండి, ఇలా షోల్డర్ ఫస్ట్ ఈ రెండు షోల్డర్లు కలిపి ఇలా పట్టుకోవాలి. బ్లౌజ్ని ఎక్కడికక్కడ ముడతలు లేకుండా ఇలా పట్టుకోవాలండి. ఈ కింద పార్ట్ ఉంది కదండి, నడుము దగ్గర ఇలా ఒక పావించు పైకి వదిలేసుకొని ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకోవాలండి. అది ఎందుకంటే నడుం పట్టీ కోసం అండి. కింద మనం నడుం పట్టీకి జాయింట్ వేసుకుంటాం కదా, జాయింట్ కోసము ఇలాగా ఓ పావించి వదిలేసుకోవాలండి. ఇప్పుడు ఇది షోల్డర్ అండి. షోల్డర్ అంతా కూడా చూడండి ఎలా నీట్గా ఎలా ఉందో పర్ఫెక్ట్గా. ఇదిగోండి, ఇది వెనక నెక్, వెనక నెక్ దగ్గర కూడా చూడండి అస్సలు గ్యాప్ రాకూడదు. ఇలా పట్టేసుకొని నెక్ ఎలా ఉందో అలాగే చూడండి, ఇలా డాట్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోవడమేను. షోల్డర్ కూడా చూడండి ఇలా డాట్స్ పెట్టేసుకుందాము. ఇక్కడ వచ్చేసి ఇది పొడవు, దానికి ఒక పావించి ఖర్చుల కోసం వదిలేసుకుందాము. ఇక్కడ వచ్చేసరికి చూడండి ఇది చంక డౌన్ అండి. చంక డౌన్ కూడా మనము ఇలాగే ఒక పావించు ఖర్చులకు వదిలేసుకుందామండి. ఇప్పుడు ఇలా ఉంది కదండి, ఈ చేతిని ఇది ఎలా ఉందో అలాగే ఫోల్డ్ చేసుకోవాలండి. ఒకవేళ ఇలా పెట్టేసుకొని ఈ బ్యాక్ ఇలా ఫోల్డ్ చేసుకొని ఒక్క డాట్ ఇక్కడ ఒక డాట్ ఇలా పెట్టేసుకుంటే అండి ఎంత రౌండ్ తీయాలనేది కూడా అర్థమవుతుంది. ఇప్పుడు ఈ షోల్డర్స్ ఉన్నాయి కదండి, ఈ షోల్డర్స్ దగ్గర కూడా ఖర్చు కోసము ఒక పావించి ఇటు ఒక పావించి ఖర్చు కోసం గీసుకోవాలండి. అప్పుడు మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఆది బ్లౌజ్తో పని లేదండి, తీసేద్దాము. ఇదిగోండి నడుము లూజ్ కూడా చూపిస్తాను ఎలా తీసుకోవాలని. చూడండి, ఇది మనం నెక్ ఆది బ్లౌజ్ ఎంత ఉందో అంతే గీసుకున్నాం కదండి. దీనికి ఒక్క పావు ఇంచు ఖర్చుల వారం వదులుకొని సేమ్ యాస్టీజ్ ఎలా ఉందో అలాగే గీసుకోవాలండి.
మనకు వచ్చేస్తుంది. ఇదిగోండి చూడండి, ఇది అసలు ఇది ఖర్చుల కోసం అండి. ఇది కూడా చంక డౌన్ చూడండి ఇలా ఉంది కదా. దీనికి ఇక్కడ ఇలా గీత గీసేసుకొని చూడండి, చంక డౌన్ మనము డాట్స్ పెట్టుకున్నాం కదండి, ఆ డాట్స్ని ఇందులో కలుపుకుంటూ ఇలా రౌండ్ చేసేసుకోవాలండి. రౌండ్ చేసేసుకుంటే మనకి చంక రౌండ్ వచ్చేస్తుంది. ఇదిగోండి ఇప్పుడు నడుము లూజ్ తీసుకోవాలి కదండి. నడుము లూజ్ మనం ఏం చేయాలంటే బ్లౌజ్ యాస్టీజ్ ఎంత ఉందో అలా మడతేసేసుకోవాలండి నడుము దగ్గర. ఇదిగోండి ఇలా ఫోల్డ్ చేసేసుకొని కరెక్ట్గా బ్లౌజ్ వెనక వీప్ భాగం దగ్గర ఇలా పెట్టేసుకొని ఈ ఖర్చులతో సహా ఇంతవరకు ఒక లైన్ గీసుకోవాలండి. 1 ఇంచ్ దీనికంటే ఒకవేళంతా ఎక్స్ట్రా తీసుకోవాలి, ఎందుకంటే నడుం టక్స్లు వేసుకుంటాం కదండి దానికోసము. ఇదిగోండి చూడండి, ఖర్చులతో సహా తీసుకున్నాము. ఇక్కడికైతే అసలు వచ్చిందండి, ఇక్కడికేమో ఖర్చులతో సహా వచ్చింది, ఇక్కడేమో నడుం టక్స్ కోసం గీత గీసుకున్నామండి, అయిపోయింది. ఇప్పుడు మనం వెనక గీసుకున్నది కరెక్ట్గా ఉందా లేదా నెక్ చూసుకోవాలండి. నెక్ ఎలా అంటే ఇదిగోండి ఈ రెండు షోల్డర్స్ కలిపి ఇలా పట్టుకోవాలండి. కలిపి ఇలా పట్టుకొని ఇవి రెండు కూడాను చూడండి ఖర్చు దగ్గర నుంచి వదిలేసుకోవాలి. ఖర్చు దగ్గర నుంచి వదిలేసుకొని యాస్టీజ్ ఇది ఎలా ఉందో ఇలాగా రౌండ్ చేసుకోవాలండి. రౌండ్ చేసుకొని మనం కొలుసుకుంటే కరెక్ట్గా ఇది చూడండి, ఇదిగోండి యాస్టీజ్ చూడండి, ఇదిగోండి షోల్డర్ చూడండి, ఇదిగోండి మళ్ళీ చూపిస్తున్నాం మీకు దగ్గరగా. షోల్డర్ దగ్గర జాయింట్ ఉంది కదండి, జాయింట్ దగ్గర నుంచి ఇదిగోండి నెక్ చూడండి కరెక్ట్గా వచ్చేసింది మనకి. ఇది నెక్ ఇలా కొలుసుకోవాలండి. ఇక్కడైతే ఇప్పుడు మనకి చంక చూడండి పావించి ఇక్కడ ఖర్చులకు వదిలేసుకున్నాం కదండి, ఇక్కడ కూడా పావించి ఖర్చులకు వదిలేసుకున్నాము. ఇది కూడా కరెక్ట్గా వచ్చిందండి. ఇప్పుడు చంక లూజ్ కొలుసుకుందాము. చంక లూజ్ ఎక్కడి నుంచి అంటే షోల్డర్ దగ్గర ఒక పావించి వదిలేసుకుంటాం కదండి, అక్కడ నుంచి యాస్టీజ్ మనం ఇందాక గీసుకున్న గీత ఉంది కదా, అక్కడ నుంచి ఎంతవరకు వస్తే అంతవరకు ఒక లైన్ డ్రా చేసుకుందాము. అక్కడ నుంచి ఖర్చు కోసం ఓ 2 ఇంచులు డ్రా చేసుకుందాము. ఇదేనండి వెనక బ్లౌజ్ పార్ట్, వెనక పార్ట్ వచ్చేసిందంటే మనకి కరెక్ట్గా ఈ గీతలన్నీ యాస్టీజ్ గీసేసుకొని కటింగ్ చేసుకుందామండి. ఇదిగోండి ఈ గీత ఇక్కడికి, ఈ గీత ఇక్కడికి వస్తుందండి. ఇదేమో మనకి టక్స్ కోసం అండి. ఈ దీని ప్రకారం కటింగ్ చేసేసుకుందాము. మనం గీసిన గీతల ప్రకారం కటింగ్ చేసుకుందామండి. ఇలా రౌండ్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమేను.
ఇక్కడ ఒక టక్ పెట్టుకుందామండి. ఇక్కడ కూడా ఒక టక్ పెట్టుకుందాము. సెంటర్ చేసుకుందామండి. సెంటర్ చేసుకొని ఇక్కడ మధ్యలో ఒక లైన్ డ్రా చేసుకుందాము. ఆ లైన్ దగ్గర 1 ఇంచు వదులుకున్నాం కదండి, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు డాట్స్ కోసం అండి. దీన్ని కూడా ఒక డాట్ పెట్టుకుందాం మన గుర్తు కోసం అండి. ఇప్పుడు ఒకవైపు వెనక పార్ట్ తీసుకున్నాం కాబట్టి ఎప్పుడైనా బ్లౌజ్ పీస్లో రెండో వైపు హ్యాండ్స్ తీసుకోవాలండి. హ్యాండ్స్ తీసుకుంటేనే బ్లౌజ్ పీస్ మనకి కరెక్ట్గా సెట్ అవుతుంది, లేకుంటే సరిపోదండి. ముందు పార్ట్ మాత్రం ఎప్పుడు తీసుకోకూడదు. అందుకని చూడండి ఇలా ఓపెన్గా ఉన్నది కదా రెండు మడతల మీద, దీన్ని 4 మడతలు వేసుకుందాము. 4 మడతలు వేసుకొని నీట్గా ఇలా చేసుకొని పెట్టుకుందామండి. ఇప్పుడు హ్యాండ్స్ పొడవు తీసుకుందాము. లైనింగ్ బ్లౌజ్ అయితేనేమో హ్యాండ్స్కి ఏదైనా బార్డర్ వస్తే ఖర్చు కోసం ఏం వదులుకోవసరం లేదండి. మామూలు బ్లౌజ్ అయితేనేమో ఖర్చు కోసం 1.5 ఇంచు వదులుకోవాలి. ఇది లైనింగ్ బ్లౌజే కాబట్టి ఖర్చు కోసం పావు ఇంచు వదిలేసుకుంటే చాలండి. ఇదిగోండి, ఇది అసలు పొడవండి. దీని ఖర్చు కోసం పావు ఇంచు వదులుకున్నాము. ఇది వచ్చేసేమో చేయి లూజ్ అసలండి. ఖర్చుల కోసం సుమారుగా 2 ఇంచులు వదులుకుందాము. ఇది ఇక్కడ చంక దగ్గర మనం చేయి దగ్గర ఖర్చుల కోసం వదిలాం కదండి, అక్కడ నుంచి ఇలా క్రాస్గా పట్టేసుకొని చూడండి, ఇక్కడ చంక దగ్గర చేతికి జాయింట్ వస్తుంది కదండి, అక్కడ ఒక లైన్ డ్రా చేసుకుందాము. ఇప్పుడు ఈ చంక లూజు ఉంది కదండి, ఎంత తీసుకోవాలంటే చూడండి, ఈ చంక దగ్గర నుంచి ఈ చెయ్యి ఎంతవరకు ఉందో అంతవరకు ఇలా స్ట్రైట్గా పట్టుకోవాలండి. పట్టుకున్న దగ్గర నుంచి ఇలాగ చూడండి, ఇలా పట్టేసుకొని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. లైన్ డ్రా చేసుకుంటే ఏమవుతుందంటే మనకి చేయి దగ్గర ఎటువంటి ముడతలు రాకుండా ఉంటాయండి. ఇక్కడ సుమారుగా 1 ఇంచు గీత గీసుకొని ఇక్కడ నుంచి ఇలా ఉంది కదండి, ఇందులో కలిపేసుకోవడమేను. ఇలా కలిపేసుకుంటే చేయి చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనకి చంక లూజ్ కూడా సరిపోయింది లేదా అని చూసుకోవాలండి. ఇక్కడ నుంచి కరెక్ట్గా ఇలా పట్టుకొని క్రాస్గా చూడండి, కరెక్ట్గా సరిపోయింది, కొంచెం కూడా తేడా రాలేదండి. ఈ మిగిలిన దానిలో ఒక 2 ఇంచులు ఖర్చు కోసం ఉంచుకుందాము. ఇప్పుడు చెయ్యి మనకి పర్ఫెక్ట్గా కటింగ్ వచ్చేసినట్లేను. చూడండి, ఇది కూడా ఇలా క్రాస్గా ఇలా తీసేసుకుందాము. చూడండి, ఒక్క సెకండ్లో చేయి కటింగ్ అయిపోయింది. దీన్ని ఇప్పుడు ఇక్కడ కూడా ఒక డాట్ పెట్టుకుందామండి. ఈ చంక లూజ్ దగ్గర కూడా ఒక డాట్ పెట్టుకుందాము. ఇది ఉంది కదండి, పై 2 పొరలు మాత్రమే తీసుకోవాలండి. ఈ పై 2 పొరల్ని ఇలా ఉంది కదా, ఇలా సెంటర్కి ఫోల్డ్ చేసుకోవాలండి. సెంటర్కి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఈ లైన్ డ్రా చేసిన దగ్గర ఒక సుమారుగా ఒక ఒక హాఫ్ ఇంచు ముప్పావు ఇంచు దాకా క్రాస్ తీసుకోవాలండి. ఇలా తీసుకున్నందువల్ల మనకి చంక దగ్గర బ్లౌజ్ ఎటువంటి ముడతలు రాకుండా వస్తుందండి. ఇదిగోండి చూడండి ఎంత నీట్గా ఉందో. ఈ షేప్ చూస్తేనే మనకు అర్థమవుతుందండి వచ్చిందా రాలేదా నీట్గా హ్యాండ్ కటింగ్ అనేది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకుందామండి. ఇదిగోండి ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కటింగ్ చేసేసాం, హ్యాండ్స్ కటింగ్ చేసామండి. ఇది వచ్చేసరికి క్లోజ్డ్ ఉన్నది కదండి, క్లోజ్డ్ ఉన్న వైపు ఈ బ్యాక్ పార్ట్ని ఇలా క్రాస్గా వేసుకోవాలండి. క్రాస్గా వేసుకొని ఎలాగుందో అలాగా యాస్టీజ్ డ్రా చేసుకోవాలండి. ఎంత కొత్త వాళ్ళకు కూడా, అసలు అంటూ టైలరింగ్ రాని వాళ్ళకు కూడా ఇవి చూస్తే వెంటనే ఎలా చేయాలన్న ఆలోచన వచ్చేస్తుందండి. మీకు ఎటువంటి ఆలోచనలు లేకుండా, అనుమానము లేకుండా మీ బ్లౌజ్ మీరు కటింగ్ చేసుకోవచ్చండి. అంత ఈజీ మెథడ్ అండి ఇది. మీ బ్లౌజ్ పీస్ మీరే కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకునే విధానం అండి ఇది. చూస్తే ఒకటికి రెండు సార్లు చూస్తే చాలండి, మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఇదిగోండి వెనక పార్ట్ని ఎలా ఉందో అలా గీసేసుకున్నాము. ఇప్పుడు ఈ ఉక్సులు పట్టి ఉంది కదండి, ఉక్సులు పట్టి షోల్డర్ ఉంది కదా, ఆ షోల్డర్ దగ్గర నుంచి చూడండి ఎంత ఈజీగా చూపిస్తున్నానో మీకు. మొత్తం మీద 10 minutes కూడా పట్టదండి బ్లౌజ్ మీకు కటింగ్ చేసుకోవాలంటే. మీకు చెప్తా కటింగ్ చేస్తున్నాను కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది, లేకుంటే 5 minutesలో కూడా బ్లౌజ్ కటింగ్ చేసేసుకోవచ్చండి. చూడండి ఎలా ఉందో అలా నెక్ పావించు ఖర్చులకు వదిలేసుకున్నాము. ఇక్కడ సేమ్ యాజ్ it is ఎలా ఉందో వాళ్ళ రౌండ్ నెక్ అయితే రౌండ్ నెక్, వీ నెక్ అయితే వీ నెక్, ఏ షేప్లో ఉందో అలాగే తీసుకోవాలండి. తీసేసుకొని ఇది ఎలా ఉందో చూడండి, ఇక్కడికి వచ్చింది కదా, ఇది అసలు ఖర్చుల కోసం అండి. ఇక్కడ నుంచి ఇక్కడ ఈ మూడో హుక్స్ దగ్గర అండి ఒక ఈ ఫ్రంట్ షేప్కి షేప్ పట్టీకి మధ్యలో కుట్టు కనిపిస్తుంది కదా, అక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలండి. అక్కడ నుంచి 1 ఇంచ్ కిందకి లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు తీసుకుందామండి. ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసరికి చూడండి, ఇదిగోండి షేప్ దగ్గర మెయిన్ డాట్ ఉంది కదండి, ఆ మెయిన్ డాట్ దగ్గర నుంచి ఇలా పట్టుకోవాలండి. ఇక్కడ మనం షోల్డర్ దగ్గర ఓ పావించు ఖర్చులకు వదిలేస్తాం కదా, అక్కడ నుంచి చూడండి ఇదిగోండి ఎలా ఉందో యాస్టీజ్ అలాగే వదిలేసేయండి. మీరేమి ఎక్కువ తక్కువలు పట్టుకోవద్దండి, లాగితే వస్తాయి, క్రాస్ కటింగ్ కదా సాగిపోతూ ఉంటుంది. అందుకని చెప్పేసి చూడండి ఈ జాయింట్ దగ్గర ఒక లైన్ డ్రా చేసుకోండి. అక్కడ నుంచి కిందకి ఒక పావించు కోసం లైన్ డ్రా చేసుకోండి. ఇదిగోండి చంక కింద కూడా అలాగేను, చంక కింద ఒక పావించు లైన్ వదిలేసుకోండి. ఇక్కడ షేప్ పట్టీకి ఫ్రంట్ పార్టీకి ఇప్పుడు జాయింట్ వస్తుంది కదండి, అక్కడ నుంచి ఒక లైన్ డ్రా చేసుకొని ఒక పావించు కిందకి లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు ఈ మూడు కలుపుకుంటే మీకు ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేస్తుంది. చూడండి ఇక్కడ వచ్చేసరికి చంక దగ్గర ఉంది కదండి, ఈ డౌన్లో ఒక పావించు ఇలా క్రాస్గా తీసేసుకుంటే ఫ్రంట్ పార్ట్ డీప్ తీసినట్టు అయిపోతుందండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చంక లూజ్ కొలుసుకుందాం. చూడండి, ఈ షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి మనం డీప్ తీసాం కదండి, అక్కడికి ఫ్రంట్ పార్ట్ చంక లూజ్ కొలుసుకోవాలండి. అప్పుడు మీకు ఫ్రంట్ పార్ట్ ఎంత ఉందో అర్థమవుతుంది. దీనివల్ల మనకేంటంటే చెస్ట్ దగ్గర పట్టేసినట్టు లేకుండా, చెస్ట్ దగ్గర పట్టేస్తే మీకు ఏమవుతుందండి, చంక జారిపోయినట్లుగా వస్తుంది. అదేమీ లేకుండా చూడండి, ఇదిగోండి హుక్స్ పట్టి, ఇది కాజా పట్టి కదండి, దీనికి ఖర్చు ఉంటుంది కదా, అక్కడ చూడండి కరెక్ట్గా వచ్చింది. మనం పట్టుకున్నది ఇందాక హుక్స్లు పట్టి పెట్టాం, అక్కడికి వచ్చింది. ఇదిగోండి, ఇప్పుడు మనకి ఫ్రంట్ నెక్ వచ్చింది, చంక లూజ్ వచ్చేసింది, చంక డౌన్ వచ్చేసింది, షేప్ పొడవులు అన్నీ వచ్చేసాయి. చూడండి, మనం ఎటువంటి టేప్ యూజ్ చేయలేదు, ఎక్కువ టైం కూడా తీసుకోలేదు. ఇప్పుడు మనము దీని ప్రకారంగా కట్ చేసుకుందాము. కట్ చేసుకున్న తర్వాత షేప్ పట్టీల షేప్స్ ఫ్రంట్ డాట్స్ ఎలా తీసుకోవాలో చూపిస్తాను. ఎప్పుడు కూడా అండి ఫ్రంట్ లూజ్ కూడా కొలుసుకోవాలండి. ఫ్రంట్ లూజ్ కొలిసినందువల్ల ఏమవుతుందంటే మనకి చంక దగ్గర పట్టేయడం కానీ, జోడ జారటం కానీ ఇటువంటివి ఏవి రాకుండా ఉంటాయండి. ఒక్కొక్కళ్ళకి ఫ్రంట్ ఫస్ట్ హుక్స్ దగ్గర చాలా పట్టేస్తుందని చాలామంది బ్లౌజెస్ కంప్లైంట్ చేస్తారండి. అటువంటప్పుడు మనం ఇలాంటి జాగ్రత్త తీసుకుంటే ఆ కంప్లైంట్ మనకి మళ్ళీ మళ్ళీ రాకుండా ఉంటుంది. ఎంతో సీనియారిటీ మీద చెప్తున్నానండి నేను. మీరు మా ఛానల్ని ఫాలో అవ్వండి. మీరు ఎంత చేతగాని వాళ్ళైనా కూడా మీరు ఒకేసారి కటింగ్ చూసినా కూడా అర్థమయ్యి మీరు కటింగ్ చేసుకొని మీ బ్లౌజులు కుట్టుకునే అంత తేలిగ్గా ఉంటాయండి. మరీ మరీ ఎందుకు చెప్తున్నానంటే నా పనితనం మీద నాకు నమ్మకం ఉంది కాబట్టి మీకు కూడా చెప్తున్నాను నేను. అంత నమ్మకం ఉండబట్టేనండి నేను 30 ఏళ్ళ బట్టి ఇలా చేయగలుగుతున్నాను నేను. చూడండి, ఇది నెక్ కదండి. ఇక్కడ వచ్చేసరికి షేప్ డాట్స్ ఉన్నాయి కదండి. ఈ డాట్స్ ఖర్చులకు ఒక పావు ఇంచు వదిలేసుకోవాలండి ఇక్కడ. అక్కడ నుంచి ఇదిగోండి మెయిన్ డాట్ ఎక్కడుందో ఆ మెయిన్ డాట్ దగ్గరకు ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఆ మెయిన్ డాట్ దగ్గర చూడండి ఎంతవరకు ఉందో అంతవరకు ఒక డబల్ తీసుకోవాలండి. ఇది పొడవు కూడా చూద్దామండి. ఇదిగోండి, ఈ షేప్ పట్టి డాట్ ఎక్కడికి రావాలనేది కూడా నేను సింపుల్ మెథడ్ మీకు, ఇది మీరు చిట్కా అనుకోవచ్చు. ఇదిగోండి, ఇది ఖర్చు వారం వదిలేసుకొని డాట్ ఎక్కడికి వస్తే అక్కడ గుర్తుపెట్టుకోవాలండి. దీనివల్ల మనకేంటంటే అండి, షేప్ డాట్ వాళ్ళ ఆది బ్లౌజ్తో కూడా కరెక్ట్గా ఉందా లేదా అనేది తెలుస్తుందండి మనకి. దానివల్ల మనం ఎటువంటి టేప్ కొలతలు వాడాల్సిన అవసరం రాదు. అదే కనుక తేడా ఉంటే వాళ్ళ బ్లౌజ్ ఇచ్చేటప్పుడే మనకు చెప్తారు. ఇదిగోండి, ఒకసారి పొడవు కూడా కొలుసుకుందాము. షేప్ పట్టి ఈ మెయిన్ డాట్ పొడవు ఎంత ఉందో కింద పావించి ఖర్చు వదిలేసుకొని ఇక్కడ వరకు వచ్చిందండి. ఇప్పుడు దీన్ని మనం ఇలా రెండు వైపులా డ్రా చేసుకుంటే మెయిన్ డాట్ పొడవు వచ్చేసినట్లేను.
వాళ్ళ షేప్ డాట్ కరెక్ట్గా ఉంది కాబట్టి మనకి ఆది బ్లౌజ్ ఇచ్చారండి. అదే కనుక లేదు అనుకుంటే మనకి ఇచ్చేటప్పుడే ఇది బాగాలేదు, వెనక్కుందో ముందుకుందో చెప్తారు, దాన్ని బట్టి మనం మార్చుకోవచ్చండి. ఇది చూడండి, ఇక్కడ నుంచి పట్టుకుంటే క్రాస్కి ఇలా పట్టుకున్నాం అనుకోండి, ఈ ఎదురు షేప్ డాట్ కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇలా పట్టుకుంటేనే వస్తుంది. అక్కడ మనం ఒక లైన్ డ్రా చేసుకుంటే షేప్స్ కూడా అంతేనండి, ముందుకెళ్ళాలా వెనక్కి వెళ్ళాలా అనేది వాళ్ళ షేప్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఎక్కువ షేప్ ఉంటే దగ్గరగా వేసుకోవాలండి, తక్కువ షేప్ ఉంటే దూరంగా వేసుకోవాలి. చూడండి, ఇది మూడో షేప్ అండి. దీన్ని ఇలా సెంటర్కి ఫోల్డ్ చేసుకోవాలి. సెంటర్కి ఫోల్డ్ చేసుకొని ఓ పావించి కిందకి గీసుకుంటే ఈ డాట్ కూడా వచ్చేస్తుందండి. దీనికి ఎటువంటి టేప్ కొలతలు అవసరం లేదండి. ఇదిగోండి, మొద్దు కొలతలతో ఎంత చదువు రాని వాళ్ళకి, ఎంత అసలు పర్ఫెక్ట్ ఏమీ తెలియదు మాకు మిషన్ అంటూ అనుకునే వాళ్ళకు కూడా ఇటువంటి కటింగ్ చూస్తే మీకు అర్థమైపోతుందండి. ఇదిగోండి చూడండి, 10 minutes కూడా పట్టలేదండి, అయిపోయింది కటింగ్ చేయడము. ఫ్రంట్ బ్యాక్ అన్నీ కూడా చేసేసాము. చూడండి, ఇదిగో ఇలా ఉంది కదండి. ఏమో హ్యాండ్స్ వచ్చాయి. ఒక్క పావించు దీని మీద ఇలా పెట్టేసుకొని షోల్డర్ దగ్గర ఒక్క పావించు సన్నగానండి ఇలా తీసుకుంటే కనుక మనకి షోల్డర్ దగ్గర జారకుండా వస్తుంది. ఇంతేనండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా మీకు ఈ షేప్ చూస్తేనే అర్థమవుతుంది. చూడండి మనకి ఎలా కుదిరిందా కుదరలేదా అనేది. చూడండి, దీనికి కట్ వర్క్ అయితే ఇచ్చాడు కానీ సరిగ్గా ఇవ్వలేదండి. ఒక చోట పైన ఒక చోట కింద ఇచ్చాడు. ఇది కస్టమర్ చాయిస్ అండి, అడిగి కుడదాము. అందుకని మనం ఏం చేద్దామంటే ముందు ఈ హ్యాండ్ ఎంతవరకు ఉందో అంతవరకు తీసేసుకుందామండి. కస్టమర్ని అడిగి ఇలాగే కుట్టమంటారా లేకుంటే నార్మల్గా కుట్టమంటారా అని అడిగేద్దాము. ఏదున్నా కూడా అండి ఒక మాట కస్టమర్ని అడిగి తీసుకోవాలండి, మన సొంతంగా ఏది చేయకూడదు. కావాల్సిందంటే మనం మళ్ళీ ఒకసారి కటింగ్ చేసిన తర్వాత బ్లౌజ్ పీస్ అయితే రాదండి. అందుకని కస్టమర్ని ఏది కూడాను అసలు మెయిన్గా ఇచ్చేటప్పుడే చూసుకోవాలండి. మేము ఇల్లు మారుతా ఊర్లు వెళ్ళి ఉండేసరికి ఇది ఇచ్చి కూడా మాకు 2-3 మంత్స్ అవుతుంది. దానివల్ల పాపం మాకే లేట్ అయిపోయిందండి, ఇవ్వలేకపోయాము. ఇలా పెట్టుకొని back part front part design బట్టి చూసుకోవడమేనండి. మా Manasa manu vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ కామెంట్స్ మాకెంతో విలువగా ఉంటాయండి. మీ లైక్ కూడా మాకెంతో బూస్టప్గా ఉంటుంది. మీరు ఇచ్చే కామెంట్స్ ఏంటంటే మనం ఏమన్నా మార్పులు కొత్త వాళ్ళ కోసం ఏదన్నా చేయాలి చెప్పాలి అనే విషయం కూడా మాకు తెలుస్తుంది. మీరు అడగకపోతే మేమేమీ చెప్పలేం కదండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం ఈ ఛానల్ చాలా ఉపయోగపడుతుందండి. సీనియారిటీ మీద ఎన్నో టిప్స్ చెప్తూ ఉంటాము. దానికోసమైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మీకు చాలా త్వరగా కటింగ్ అనేది అర్థమవుతుందండి. డైలీ కూడా పెడతానే ఉంటామండి. ఏదో పనుల వల్ల కొంచెం పెట్టలేకపోయాము. అది కూడా ముందు ముందు వీడియోస్లో ఎందుకు పెట్టలేకపోయాము అనేది కూడా వివరం చెప్తామండి. మా ఛానల్ని లైక్ చేసి షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్ అండి.
Thanks for watching. Please support and subscribe our channel Manasa Manu Vlogs.